జిల్లా రెవెన్యూ అధికారులు, అదే రకంగా ముఖ్య రైతులు ఉన్నారు వేదిక మీద, వారందరూ, మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా రైతన్నలు, నా ఆడబిడ్డలు, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. గౌరవ కలెక్టర్ గారు, ఈ భూభారతి చట్టం గురించి, ఈ భూభారతి చట్టంలో ఉన్న అంశాల గురించి, గతంలో ధరణితో ఈ వన్ ఆఫ్ సెవెంటీన్ యాక్ట్ ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో ప్రజల పడ్డ ఇబ్బందుల గురించి, నిత్యము ప్రజలకి అందుబాటులో ఉండే కలెక్టర్ గారికి ప్రజలు చెప్పే సమస్యలు విని ఆనాటి ధరణి చట్టంలో ఆ సమస్యలని పరిష్కరించలేకపోతున్నామే అని ఆవేదన పడ్డ సందర్భాలు నాతో చెప్పి కోకోలు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులు గిరిజనేతరులు తరతరాల నుంచి అన్నదమ్ముల అన్న చెల్లెలలా జీవిస్తున్న ఈ ప్రాంతంలో ఈ మాయదారి ధరణి వచ్చిన తర్వాత ఈ వన్ ఆఫ్ సెవెంటీన్ యాక్ట్ ఉన్న ఈ ప్రాంతంలో కులాలకి మతాలకి కాకుండా భార్య భర్తల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ద్వేషాన్ని పెంచే విధంగా, శాశ్వత శత్రువులుగా చేసుకునే విధంగా ఈ చట్టంలో, ఆనాటి చట్టంలో ఉన్న లొసుగుల కారణంగా ప్రజలకి అనేక ఇబ్బందులు, కష్టాలు తెచ్చిన మాట వాస్తవం. దాని ఫలితమే పోయిన ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వానికి పతనాన్ని కొని తెచ్చుకున్నదన్నది కూడా మనందరికీ తెలియంది కాదు. ఆనాటి ఎన్నికల్లో ముందు ఈనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ చెప్పినట్లు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ప్రజలు నచ్చే మెచ్చే చట్టాన్ని తీసుకొస్తాం, ఈ ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాడికి ఉపయోగపడే విధంగా, పేదవాడి కన్నీరు తుడిచే విధంగా చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఏ నలుగురికి ఉపయోగపడేది కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే విధమైన చట్టాన్ని ఈ భూభారతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈనాడు ఈ నెల పద్నాలుగవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ధరణి గురించి ఒక రెండు మూడు ముక్కలు మీకు చెప్పాలి. ధరణిలో తరతరాలుగా ఇందాక పెద్ద ఆయన చెప్పినట్లు తండ్రులు, తాతలు, ముత్తాతల నుంచి ఏ భూమినైతే సాగు చేసుకుంటూ ఉన్నా ఆ సాగు చేసుకుంటున్న భూమి ఆనాటి ధరణి కారణంగా పాసుబుక్కుల్లో ఎక్కకపోతే, పాసుబుక్కులో మిస్ అయితే మళ్ళీ అయ్యా భూమి నేను సాగు చేసుకుంటున్నాను, ఆ భూమిని రికార్డులో ఎక్కేయండి అంటే ఎక్కేయటానికి ఆ ధరణిలో ఆనాడు అవకాశం లేదు. కానీ ఆనాటి ధరణి కారణంగా ఆనాటి ప్రభుత్వంలో ఉండే ముఖ్య నాయకులు కొంతమంది రైతు బంధువు కోసమని భూమి ఉండదు, ఆ ఊరు ఏడుందో కూడా తెలియదు, కానీ ఆ పింక్ కలర్ షర్ట్కి సంబంధించిన నాయకులు చాలా పెద్ద ఎత్తున పాతిక ఎకరాలు, ముప్పై ఎకరాల భూమిని రైతు బంధువు కోసం పాసుబుక్కులు తీసుకొని ఆనాటి ప్రభుత్వంలో నాలుగైదు సంవత్సరాలు పెద్ద ఎత్తున ప్రభుత్వ సొమ్ముని కొల్లగొట్టారన్నమాట నిజం. వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టడానికి ఇందాక మా ఆడబిడ్డ అడిగినట్టుగాని ఆనాటి రెండు వేల ఇరవై చట్టం ధరణి చట్టం ద్వారా ఏదైతే సాదా బైనామా కాగితాలు మన తాతో మన తాతో ముత్తాతో కష్టార్జితంగా డబ్బులు కష్టం కట్టి కష్టపడి సంపాదించిన డబ్బుతో భూమి కొనుక్కొని ఆ భూమి రిజిస్ట్రేషన్ చేస్తే మరి కాసిన డబ్బులు ఖర్చు అవుతుంది, నా భూమి ఉంది కదా, కాగితం ఉంది కదా అని రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, సాదా కాగితం మీదనే ఆ భూమి ఉండేది. ఆనాటి ప్రభుత్వం ధరణిని తీసుకొచ్చేటప్పుడు మీరందరూ ఆన్లైన్ లో అప్లై చేసుకోండి, అర్హులైన వాళ్ళకి న్యాయమైన వాళ్ళకి సాదా బైనామా కాగితం ఉండి భూమిలో వాళ్ళ పొజిషన్ లో ఉంటే తప్పకుండా వాళ్ళకి పట్టా చేస్తామని ఆనాటి ప్రభుత్వం చెప్పింది. మాటకైతే చెప్పింది, కానీ చట్టంలో ఆ అంశాన్ని పొందుపరచలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల మంది ఇటువంటి సాదా బైనామా ఉన్న రైతన్నలు అప్లై చేసుకున్నారు. చట్టంలో అది పొందుపరచలేదు. రైతన్నలు కోర్టుకు పోతే చట్టంలో పొందుపరచలేదు కాబట్టి మేమేమీ చేయలేమని ఆ కేసును కొట్టేస్తే ఈ తొమ్మిది లక్షల ఇరవై ఆరు మంది రైతన్నలు ప్రభుత్వం చుట్టూ, అధికారుల చుట్టూ చెప్పులు అరిగిందాకా తిరిగినా దానికి పరిష్కారం దొరకలేదు. ఇందాక మా ఆడబిడ్డ అడిగింది కూడా అదే. దాన్ని ఈ చట్టంలో పొందుపరిచా వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరినీ ఈ చట్టం ద్వారా న్యాయం చేయడం జరుగుతుంది. అంతేకాదు, ధరణి ఎప్పుడు అర్ధరాత్రి నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి కుటుంబం స్వార్థం కోసం ఏ చట్టాన్ని అయితే తయారు చేశారో ఆ చట్టంతో సామాన్య ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే రైతన్నలకి, బక్క చిక్కిన రైతన్నలకి, వారికి తరతరాల నుంచి వస్తున్న భూమి రికార్డులో కనిపించలేదని గుండెల బాదుకుంటూ ఎంఆర్ఓ గారు ఆఫీస్ చుట్టూ, ఆర్టీఓ గారు ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ గారు ఆఫీస్ చుట్టూ, హైదరాబాద్ లో సిసిఎల్ఐ ఆఫీస్ చుట్టూ తిరిగారు, తిరుగుతూనే ఉన్నారు. కానీ పరిష్కారం దొరకలే. ఆనాడు ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్యని కలెక్టర్ గారే పరిష్కరించాలని ధరణిలో ఉండేది. కానీ మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ దీవెనలతో ఈ రాజ్యం వచ్చిన తర్వాత కలెక్టర్ ఒక్కరే కాదు పరిష్కరించాల్సింది, ఎవరి స్థాయిలో వాళ్ళు పరిష్కరించాలి. ఎంఆర్ఓ గారి స్థాయిలో కొన్ని అప్లికేషన్లు, ఆర్టీఓ గారి స్థాయిలో కొన్ని అప్లికేషన్లు, అదే రకంగా అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో మరికొన్ని, కలెక్టర్ గారు కొన్ని, సిసిఎల్ఐ కొన్ని పరిష్కరించే విధంగా చట్టంలో ఒక జీవో ద్వారా ఈ భూభారతి రాకముందే దాన్ని పనిని విభజించడం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం. దాని ఫలితంగానే మన ప్రభుత్వం వచ్చే నాటికి, అంటే ఆ తర్వాయి పరిపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు సుమారు సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ఆన్లైన్ లో పెండింగ్ ఉంటే ఆ రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లతో పాటు ఇంకా ఒక మూడు లక్షల యాభై ఐదు వేల అప్లికేషన్లు ఇప్పటి వరకు మన దగ్గరకు వస్తే రమ రమి అన్నింటినీ కలుపుకొని ఐదు లక్షల నలభై వేల అప్లికేషన్ని పరిష్కరించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఈ భూభారతి చట్టంలో సాదా బైనామాల పరిష్కారంతో పాటు ఏ ప్రజలు, ఏ రైతన్నలు, ఏ భూమున్న ఆసాములైతే అధికారుల దగ్గరికి పోనవసరం లేదు. పైలట్ మోడల్గా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలకి ఇదే రకమైన అవగాహన సదస్సు ఎల్లుండితో పూర్తవుతుంది. ఈ అవగాహన సదస్సుతో పాటు నాలుగు మూడవ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని పైలట్ మోడల్గా ఒక మండలాన్ని తీసుకున్నా. అందులో ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి మండలాన్ని మన దగ్గర తీసుకున్నాం. ఈ నేలకొండపల్లి మండలంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులతో కలిపి ఎంఆర్ఓ గారు ప్రతి గ్రామానికి వెళ్తున్నారు. ఆ గ్రామంలో రైతన్నలకు ఏవైతే సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో ఆ గ్రామంలోనే కూర్చొని అక్కడ పరిష్కరించే వాటిని అక్కడే పరిష్కరిస్తున్నారు. మిగిలిన వారిని ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారి దగ్గర పరిష్కరించి వీలైనన్ని ఎక్కువ అప్లికేషన్ ని జిల్లా స్థాయిలోనే పరిష్కరించే విధంగా ఈ చట్టంలో మార్పులు తీసుకొచ్చాము. ఒక నేలకొండపల్లి మండలమే కాదు, అక్కడ ములుగు జిల్లాలో ఒకటి, కామారెడ్డి జిల్లాలో ఒకటి, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఒకటి. ఈ నాలుగు ఈ నెల ముప్పైవ తారీఖుతో అన్ని రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులే వెళ్ళారు. అప్లికేషన్ అన్ని తీసుకొని రాష్ట్ర అవతరణ దినోత్సవమైన జూన్ రెండవ తారీఖు నాటికి ఈ నాలుగు మండలాల్లో ఉన్న సమస్యలని అవగాహన చేసుకొని ప్రతి సమస్యని శాశ్వతంగా పరిష్కరించడమే కాకుండా ఏ రైతన్నా, ఏ భూమున్న ఆసామి ఏ అధికారి చుట్టూ తిరగకుండా వారి గ్రామానికే అధికారులపై పరిష్కరించే వెసులుబాటుని ఈ చట్టంలో పేర్కొనబడింది. అంతేకాదు, రేపు రెండో తారీఖు నుంచో మూడో తారీఖు నుంచో మిగిలిన ఇరవై తొమ్మిది జిల్లాల్లో హైదరాబాదు పక్కన పెట్టి మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రతి జిల్లాకి ఇందాక నాలుగు మండలాల్లాగా ఈ ఇరవై ఎనిమిది జిల్లాల్లో ప్రతి జిల్లాకి ఒక మండలాన్ని పైలట్ మోడల్ మండలంగా తీసుకుంటున్నారు. నాకు తెలిసి ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారిని అడిగాను, కొత్తగూడెం జిల్లాలో సుజాత నగర్ మండలాన్ని తీసుకుంటున్నాము పైలట్ మోడల్ గా అని చెప్పారు. సంతోషం. ఇది కూడా ఆగస్టు పదిహేనవ నాటికి, ఆగస్టు పదిహేనవ తారీఖు నాటికి వీటిని కూడా శాశ్వతంగా పరిష్కరించడమే కాకుండా ఏ నాలుగు మండలాలలో వచ్చిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జూన్ రెండవ తారీఖు నుంచి పైలట్ గా ఏ మండలాలైతే ఇప్పుడు చేస్తున్నామో చెయ్యంగా మిగిలిన మండలాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని మండలాలను జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ స్థాయి అధికారులే మీ మీ గ్రామాలకి మీ ఇంటికి వస్తారు. ఒక్క అప్లికేషన్ కి కూడా ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు గతంలో లాగా. ఆ తప్పులన్నీ ఆ ధరణితో వచ్చినవి కావటం వల్ల ఏ రైతన్నా ఏ భూమన్న ఆసామి అభద్రతకు లోను కాకుండా ప్రశాంతంగా ఉండే విధంగా, మీకు మేలు కలిగే విధంగా ఈ భూభారతి చట్టం ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఈ చట్టంలో పొందుపరిచాము. ప్రత్యేకంగా ఈ గిరిజన ప్రాంతం వన్ ఆఫ్ సెవెంటీన్ యాక్ట్ ఉన్న ఈ ప్రాంతంలో ఇందాక తమ్ముడు చెప్పినట్లు తరతరాల నుంచి కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. తరతరాల నుంచి గిరిజనులు, గిరిజనేతరులు అన్నదమ్ములుగా ఎలా కలిసి ఉన్నారో అదే పద్ధతిలో కలిసి ఉండి మీ భూ సమస్యలని ఎలా పరిష్కరిస్తే శాశ్వతంగా దానికి మార్గం కనుగొనాలో ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ కమిటీని కూడా ఈ గిరిజన ప్రాంతం కోసం ప్రత్యేకంగా కమిటీని వేసి ఈ చట్టం ద్వారా ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తాము. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉండే నా రైతన్నులందరూ కూడా, గిరిజనులందరూ కూడా ధైర్యంగా ఉండాలని, మీ భూములకి హామీ మన ఇందిరమ్మ ప్రభుత్వమే అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, గౌరవ శాసనసభ్యులు ఇందాక చెప్పినట్లు asparaopeta హెడ్ క్వార్టర్ లో, ఇది ట్రైబల్ ప్రాంతంలో అది కాదు, రిజిస్ట్రేషన్ ఉన్న ప్రాంతం. ఇక్కడ తొమ్మిది వందల పదకొండు సర్వే నెంబరు. గతంలో ఈ నియోజకవర్గ రివ్యూ జరిగేటప్పుడు ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి భూములైతే ఉన్నాయి. భూమి ఉన్న వాళ్ళకి కాగితం లేదు, కాగితం ఉన్న వాళ్ళకి భూమి లేదు. భూమి లేని కాగితం లేనివాడు ఎవడో వచ్చాడు ఉంటున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నారన్న. సుమారు ఒక మూడు వందల యాభై నాలుగు వందల మంది రైతులు తరతరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. దానికి పరిష్కారం కావాలి అని గౌరవ మీ శాసనసభ్యులు అడిగిన సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని ఆనాడు ఆదేశిస్తే రాబోయే కొద్ది రోజుల్లో దానికి సంబంధించిన ఫలితాలు ఈ తొమ్మిది వందల పదకొండు సర్వే నెంబర్లో రైతన్నలకి అందనున్నాయి. అదే కాకుండా ఇంకా నూట యాభై రెండు సర్వే నెంబర్ గురించి చెప్పారు. దాన్ని కూడా ఇంతకు ముందు కలెక్టర్ గారితో నేను మాట్లాడేది అదే. తొమ్మిది వందల పదకొండు సర్వే నెంబర్ ఎలా అయితే పరిష్కరించామో నూట యాభై రెండు సర్వే నెంబర్ కూడా ఈ రాబోయే రెండు మూడు రోజుల్లోనే దాన్ని కూడా సర్వే చేసి శాశ్వతంగా తొమ్మిది వందల పదకొండు నూట యాభై రెండు ఈ రెండు సర్వే నెంబరు మోడల్గా ఈ భూభారతి ద్వారా అన్ని అంశాలు పరిష్కారం దొరికే ఈ చట్టం ద్వారా ఈ రైతన్నలకి శాశ్వత పరిష్కారం దొరకపోతుంది. అంతేకాదు, గతంలో సర్వే చేయాలి అంటే మూడు నెలలు నాలుగు నెలలు మీరు అందరూ ఎదురు చూడాల్సి వచ్చేది. అటువంటి ఇబ్బంది రావద్దు అని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ట్రైనింగ్ ఇచ్చిన ప్రైవేటు సర్వేలను తీసుకొని వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి లైసెన్స్డ్ సర్వేల ద్వారా శాశ్వత పరిష్కారం ఈ భూములు సర్వే చేసే దానికోసం సర్వేలను కూడా ఏర్పాటు చేసే ప్రక్రియ మొదలుపెట్టింది మన ఇందిరమ్మ ప్రభుత్వంలో. రాబోయే పది పదిహేను రోజుల్లోనే ఆ ఫలితాలు మీకు అందుతున్నాయి. అంతేకాదు, ఆనాటి దొరవారి అర్ధరాత్రి ఆలోచనల కారణంగా రెవెన్యూ గ్రామాల్లో ఉండే రెవెన్యూ ఉద్యోగ వ్యవస్థ, అది విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని టోటల్ గా ఆనాటి పెద్దలు తీసేశారు. వారి స్వార్థం కోసమే తీసేశారు. అటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వారిని ప్రభుత్వ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో ఈ రెవెన్యూ అధికారిని నియమించబడుతుంది. దీనివల్ల ఇందాక తమ్ముడు చెప్పినట్లు ఆనాడు పటేల్ పడవూరు వ్యవస్థను తీసేసిన తర్వాత విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థ ఉన్నప్పుడు కొద్దిగా ప్రజలకు మెరుగైన సేవలుండి, అది తీసేసిన తర్వాత టోటల్ గా భ్రష్టు పట్టింది. అంతేకాదు, ఏదైతే ఈనాడు ఆన్లైన్ లో రికార్డులు ఉన్నాయి, జమాబందిని కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా మళ్లీ తీసుకొస్తున్నాము. దీనివల్ల వన్ ఆఫ్ సెవెంటీన్ యాక్ట్ అయిన ఈ ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులు, గిరిజనేతరులకి మీకు ఏ భూమి ఉందో స్పష్టంగా రికార్డులు పొందుపరచబడి ఉంటుంది. దానివల్ల మీ భూములకి, మీ ఆస్తులకి పూర్తి భద్రత ఈ భూభారతి చట్టం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. దానికి మీ మీ రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థ కూడా వస్తుంది కాబట్టి మరింత పటిష్టంగా మీకు అండగా ఉండే విధంగా ఈ చట్టాన్ని పొందుపరచబడింది. ఏదైనా ఒక చట్టం చేసినా, ఒక నిర్ణయం చేసినా, ఒక మంచి కార్యక్రమం అని ఆ ఊరు పెద్దో, ఆ ఇంటి పెద్దో అబ్బ మంచి పని చేశాను అంటే ఆ ఇంటి పెద్ద చేస్తే ఆ కుటుంబ సభ్యులందరూ హర్షించాలి. ఆ ఊరు పెద్ద చేస్తే ఆ ఊరు పెద్దలు, ఆ ఊర్లో ఉండే ప్రజలందరూ హర్షించాలి. ఒక చట్టాన్ని చేస్తే ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆ చట్టాన్ని చూసి ఆనందపడాలా, సంతోషించాలి. అలా కాకుండా చట్టం అనేది చేస్తే ప్రజలు నచ్చే మెచ్చే చట్టం తేవాలి. ప్రజలు మెచ్చే చట్టం అది ఒక చుట్టంలా ఉండాలి. అలా కాకుండా ధరణి లాంటి చట్టాల వల్ల ఏ పాపమో పుణ్యమో తెలియని సామాన్య రైతన్నలు, కొద్ది కొద్దిగా భూములున్న భూముల ఆసాములు ఎంత అభద్రతకు లోనై ఎన్ని రాత్రులు ఎన్ని కష్టాలు అనుభవించారో ప్రత్యక్షంగా ఇందాక నలుగురు ఐదుగురు రైతులే చెప్పారు. ఇక్కడ ఏ రైతన్నని పలకరించినా ఆనాటి చట్టం వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది ఏమైనా మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే ఈ భూభారతి చట్టం ద్వారా మీ అందరికీ, రైతులున్న రైతన్నలకి, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత ఈ చట్టంతో కలుగుద్ది అని మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతున్నాను. చివరగా ముగించడానికి ముందు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన మాట వాస్తవం. సాధ్యాసాధ్యాలు పరిశీలించి చెప్పిన హామీలలో కొన్ని వరకు చేయగలిగాం. కొన్నే చేశామని చెప్పే ధైర్యం కూడా కావాలి. కొన్నింటిని చేయగలిగాం, చెప్పని వాటిని కూడా కొన్ని చేశాం. కొన్నే చేయటానికి కారణం ఆనాటి దొరవారు రాష్ట్ర విభజనకి ముందు ఈ తెలంగాణ రాష్ట్రం ధనిక తెలంగాణ రాష్ట్రం అని నేను చెప్పలే, ఆనాటి దొరవారే చెప్తుండేవాడు. ఏ మైక్ ఏ మీటింగ్ లో మైక్ తీసుకున్నా మనకేం తక్కువయా, మనం కోటేశ్వరులు అని అంటుండేవాడు మైక్ పట్టుకోవడంతోనే. ఆ దొరవారి పుణ్యమాంటూ ధనిక తెలంగాణ రాష్ట్రం అంటే నా రైతన్నులు పదివేలు ఇరవై వేలు బ్యాంకులో ఉంటే అబ్బా నిశ్చింతగా పడుకుంటారు. అట్లనే రాష్ట్రం కూడా ధనికంగా ఉంటే రాష్ట్రంలో ఉండే ప్రజలంతా కూడా నిశ్చింతగా ఉంటారు. అటువంటి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశాడు. ఆ అప్పు కూడా అంత ఎంత కాదు. మనం ఊళ్ళల్లో చూస్తుంటాం, రూపాయి వడ్డీ అంటేనే అబ్బా వడ్డీ ఎట్లా కట్టాలా, రెండు రూపాయలు అనుకుంటే చాలా కష్టంగా ఉంది, రెండు రూపాయలు కాకుండా పది రూపాయలు వడ్డీ అయినా పర్వాలేదు నువ్వు అప్పి అంటే అది కట్టే డబ్బేనా? అలా దొరికినంత దొరికిన కాడల్లా ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అడ్డగోలు వడ్డీలకు తెచ్చి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తిన భారాన్ని మోపాడు. ఆయన అప్పులు చేసిండు, మనమేమీ చేయలేకపోతున్నామని ప్రజలకు చెప్పలేము. ఇది ప్రజా ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అటువంటి ఇందిరమ్మ ప్రభుత్వంలో ఉన్న ఆస్తిలోనే చక్కదిద్దుకుంటూ ఏది ప్రజలకు ముందు ముఖ్యమో దాన్ని గుర్తిస్తూ గతంలో పెట్టిన స్కీములన్నింటినీ పేదవాడికి ఇస్తూనే ఇక ఇందిరమ్మ ప్రభుత్వంలో వచ్చిన హామీలు కూడా కొన్ని పూర్తి చేయగలిగాం. ఇక ఆనాటి ప్రభుత్వం కంటే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ ముట్టు, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు పేదవాడి వైద్యానికి ఉచితంగా ఇవ్వటం, అంతేకాదు, రాజీవ్ యువ వికాస్ ద్వారా ప్రతి నియోజకవర్గానికి జూన్ రెండవ తారీఖు నాడు యాభై వేల రోజులు యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ప్రతి నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వేల మందికి యువతకు ప్రోత్సహించే విధంగా రాజీవ్ యువ యువ వికాస్ కార్యక్రమాన్ని కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చుకోబోతున్నాం. మొన్న ఉగాది నుంచి పెద్ద పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదవాళ్ళు కూడా తినాలి అని, ముఖ్యంగా నా ఆడబిడ్డలు తృప్తిగా భోజనం చేయాలి అని సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయకపోయినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు పేదవాళ్ళకి సన్న బియ్యం ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఇవ్వటమే కాకుండా పేదోడు చిరకాల కోరిక ఒక ఇల్లు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. మొదటి విడతగా నాకు తెలిసి రెండో తారీఖు నుంచో మూడో తారీఖు నుంచో ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఊరికి ఇల్లు ఇస్తున్నా. నియోజకవర్గానికి మొదటి విడతగా మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాము. అవి నాకు సరిపోవు, నాకు ఎక్కువ కావాలని ఇందాక చెవులో చెప్పేది మీ శాసనసభ్యులు ఆదినారాయణ గారు. అదే కాబట్టి ఒకటి నిజం చెప్తాను, ఇల్లు అనేది పేదవాడి చిరకాల కోరిక. ఈ ప్రభుత్వం తల తాకట్టు పెట్టైనా పేదవాడి చిరకాల కోరిక ఇందిరమ్మ ఇల్లు ఒక asparaopeta నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి విడతల వారీగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇళ్లు కట్టించాలని చిత్తశుద్ధితో మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగా మీ asparaopeta నియోజకవర్గానికి కూడా మొదటి విడత ఏమైతే మూడున్నర వేలు ఇల్లు ఇచ్చామో, పేదవాళ్ళలో బహు పేదవాళ్ళు కట్టుకోండి, కట్టుకునే విధంగా సైనికుల్లా పనిచేసే ఇందిరమ్మ కంపెనీ సభ్యులు చిత్తశుద్ధితో పేదవాళ్ళనే సెలెక్ట్ చేయాలని కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకి తెలియజేస్తున్నాను. ఎక్కడైనా తప్పు జరిగినట్టుంటే నాకంటే స్ట్రిక్ట్ హెడ్ మాస్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, మీ ఎమ్మెల్యే గారు. కాబట్టి ఎవరైనా ఉన్నోళ్ళకి ఇచ్చినట్టుంటే నవ్వుతూ ఆ ఇచ్చిన దాన్ని క్యాన్సిల్ చేస్తారు. ఏమీ నొచ్చుకోవద్దు. పేదవాడికి మొదటి విడత ఇవ్వండి.
పేదవాడికి ఇచ్చే విధంగా మీ మీ గ్రామాల్లో అందరూ సహకరించాలని, ఈ భూభారతి రాబోయే రోజుల్లో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆనాటి ధరణి వల్ల సామాన్య ప్రజలు పడ్డ ఇబ్బందులు, ఈ భూభారతితో వచ్చే సుఖాన్ని మీ మీ గ్రామాల్లో చెప్పాలని, అదే రకంగా రెవెన్యూ అధికారులు కూడా చెప్పదలుచుకున్నాను. గౌరవ కలెక్టర్ గారి గురించి అయితే నాకంటే.